సుబ్బయ్య గారి హోటల్లో ఎంతమంది భోజనం చేశారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అరకు ట్రిప్ అయిపోయిన తర్వాత అరకు నుంచి కర్నూలుకి బయలుదేరుతుంటే విజయవాడలో ఈ సుబ్బయ్య గారి హోటల్ అయితే చూసాము. ఇక రేటు విషయానికి వస్తే 280 రూపాయలు. కాకపోతే అన్ని ఐటమ్స్ లేవు కాబట్టి మాకైతే 180 రూపాయలే తీసుకున్నారు. ఇక ఫ్రెష్ అప్ అయ్యి అమౌంట్ పే చేసి లోపలికి అయితే వచ్చేసినాము. లోపలైతే ఇంటీరియర్ సూపర్గా ఉంది, చాలా డీసెంట్గా ఉంది, ఫ్యామిలీకి చాలా బాగుంటుంది ఇక్కడ. అసలైన విషయం అయితే మర్చిపోయినా, ఇక్కడ ఎంత తిన్నా తిన్నంత భోజనం అంట. దానికి తోడు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందంట. అలా చెప్తేనే మేమైతే ఇక్కడికి వచ్చినాము. ఇక చైర్లో కూర్చున్న తర్వాత ఇస్తరాకులు అయితే పరిచారు. ఫస్ట్ స్వీట్ నుంచి స్టార్ట్ అయింది మా ఆకలి యుద్ధం. గ్రేవీ లాంటి పొడి లడ్డు, చట్నీ, ఆలుతో చేసిన ఫ్రై, బగారా రైసు, పులిహోర, పప్పు, ఆలు కర్రీ, వంకాయ కర్రీ, చట్నీ, అప్పడం. వాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు, మేము తింటూనే ఉన్నాము. పులిహోర, వంకాయ కర్రీ, అప్పడం సూపర్ ఉంది టేస్ట్ అయితే. నాకు ఇన్ని ఐటమ్స్లో ఈ పులిహోర అయితే బాగా నచ్చింది, వంకాయ కర్రీ కూడా. మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా మనం అక్కడ ఫస్ట్గా స్వీట్ అయితే తినకూడదు, ఎందుకంటే స్వీట్ తిన్నామంటే భోజనం సరిగా చేయలేము. ఇక నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి వైట్ రైస్ ఆలు కర్రీ, సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్. ఇక ఒక్కొక్కరిగా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫుడ్ రివ్యూ అయితే అడుగుతున్నాను. ఫస్ట్ మా నవీన్ గాడు సూపర్ ఉందంట ఫుడ్ అయితే. సెకండ్ మా కళ్యాణ్ బాబు సూపర్ ఉందంట వాడికి కూడా వేడి వేడిగా.
థర్డ్ అంజీ, మా వానికి కూడా బాగా నచ్చిందంట. ఫోర్త్ శివ, మా వానికి ఇంకా నచ్చిందంట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వైట్ రైస్లోకి చిట్ల పొడి, నెయ్యి, ఆవకాయ దబ్బ, ఆ మూడు మిక్స్ చేసి తింటే సూపర్గా ఉంటుందంట టేస్ట్ అయితే. ఆ మూడు మిక్స్ చేసుకొని జోరుగా తినండి, సూపర్గా ఉంటుంది అన్నారు. నేనైతే అలాగే మిక్స్ చేసి తిన్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు ఇంత టేస్ట్ని. నాతో పాటు మా వెంకీ గాడు కూడా తిన్నాడు, వాడు కూడా బాగా నచ్చిందంట. ఇక నెక్స్ట్ ఐటమ్ వైట్ రైస్ పప్పుచారు. పర్లేదు, మనం ఇంట్లో తిన్నట్టుగానే ఉంది ఇక్కడైతే.
ఇక మాకు ఫుడ్ సర్వ్ చేసే అన్నకి పెళ్లిలో వీడియో తీసినట్టు మాకు కూడా ఒక వీడియో తీసి పెట్టన్నా అంటే మా కోసం అయితే ఒక వీడియో అయితే తీసి పెట్టాడు. పెళ్లిలో భోజనం చేసేటప్పుడు వీడియో తీస్తే ఎలా సిగ్గుపడతారో అలా సిగ్గుపడుతున్నాడు ఒక్కొక్కడు. ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వైట్ రైస్ రసము. ఆ తర్వాత వైట్ రైస్లోకి మజ్జిగ చారు వేయించుకున్నాను, సూపర్గా ఉంది. నాకు అన్ని ఐటమ్స్ బాగా నచ్చినాయి, కానీ ఆ ఉలవచారు అవన్నీ అయితే అస్సలు నచ్చలేదు. టేస్ట్ అయితే వరస్ట్గా ఉంది. మా వాళ్ళకంతా ఫుల్ అయిపోయింది, తినలేకపోతున్నారు ఫుడ్ అయితే.
లాస్ట్ ఇయర్ మేము సుబ్బయ్య గారి హోటల్కి వచ్చినప్పుడు 24 ఐటమ్స్ అయితే ఉండేవి, కానీ ఇప్పుడు మాత్రం 12 ఐటమ్సే ఉన్నాయి. ఇక ఈ 12 ఐటమ్స్కే మా వాళ్ళు తనకలాడుతున్నారు. ఇక 24 ఐటమ్స్ అయితే ఇంక అంతే పరిస్థితి.
మా వాళ్ళ పరిస్థితి చూడండి, ఒక్కొక్కరిది ఒక్కొక్కరు నాకు వద్దంటే నాకు వద్దు, చాలు ఇంకా చాలు రా నాయన అంటున్నారు.
వీళ్ళ మర్యాద చూస్తుంటే మర్యాద రామన్న సినిమా గుర్తుకొస్తుంది. జన్మలో మర్చిపోలేని మర్యాద చేస్తామప్ప అన్నట్టు.
మేము ఈ ఫుడ్కి పెట్టిన 180 రూపీస్కి న్యాయం అయితే చేయలేకపోయినాం, కానీ బక్కోడు మాత్రం తెగ తినేస్తున్నాడు. ఫైనల్గా వైట్ రైస్లోకి గడ్డ పెరుగు వేసుకుని తినండి సూపర్ ఉంటుంది అంటే అట్లానే ట్రై చేసినాము. అందరికీ కావాల్సినంత వైట్ రైస్ వేసి ఇంకా ఎక్కువనే వేసి దాంట్లోకి గడ్డ పెరుగు అయితే వేస్తూనే ఉన్నారు. వద్దురా నాయన ఇంకా చాలు అనేంత వరకు ఏ ఐటమ్ అయినా సరే వేస్తూనే ఉంటారు. వైట్ రైస్ గడ్డ పెరుగు అందులోకి లైట్గా సాల్ట్ వేసుకొని తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మా వాడికి ఎక్స్ట్రా ఏమైనా అప్పడం కావాలేమో అని అడుగుతున్నాడు. అందరం పొట్ట పగిలేలా బాగా తిన్నాము. First wicket, second wicket, third wicket, fourth wicket, నేను ఫిఫ్త్ వికెట్. ఎందుకో ఈ గ్యాప్లో స్వీట్ తినాలనిపించి స్వీట్ అయితే తిన్నాను. అందరిది అయిపోయింది, కానీ బక్కోంది మాత్రం అయిపోతలేదు, ఇంకా తింటూనే ఉన్నాడు. ఇంకా లేవురా ఇంకా వెళ్దాము అంటే వాడు చూడండి. ఇక మా అందరికంటే ఆ 180 రూపీస్కి న్యాయం చేసింది మా నవీన్ గాడు ఒక్కడే.